సంగారెడ్డి జిల్లా అంకుర స్కూల్ ట్రైగన్ మార్షల్ ఆర్ట్స్ Shaolin kung fu kick బాక్సింగ్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థిని విద్యార్థులకు బ్లాక్ బెల్ట్, గ్రీన్ బెల్ట్, ఎల్లో బెల్ట్తో పాటు సర్టిఫికెట్స్ మరియు మెమోంటోస్ను బహుకరించడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ యువజన సంఘాల సమితి అధ్యక్షుడు కూన వేణుగోపాల్ మాట్లాడుతూ, పిల్లలు చదువుతో పాటు మానసికంగా దృఢంగా వివిధ రంగాల్లో ప్రతిభ కనబరచాలంటే పిల్లలకు చిన్నప్పటి నుంచి ఆటపాటలతో పాటు కిక్ బాక్సింగ్ మరియు కరాటే ఇలాంటి ఆటలలో ప్రాధాన్యత కనబరుస్తూ వాళ్ళలో ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకోవడానికి ఈ యొక్క క్రీడలు ఉపయోగపడతాయని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రద్ధ స్కూల్ ప్రిన్సిపల్ పాండు, అంకుర స్కూల్ ప్రిన్సిపల్ ఆనంద్, ట్రైగన్ మార్షల్ ఆర్ట్స్ రమేష్, ప్రసాద్, సిరాజుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
మా మార్షల్ ఆర్ట్ చేసేటువంటి విద్యార్థులు చాలా అందంగా ఉన్నారనేటువంటి విషయాన్ని అయితే నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. ఆ ముఖాలు చూస్తుంటే చూడండి ఎంత బాగున్నదంటే, నిజంగా చెప్తున్నా కదా, ఎవరికైనా ఆకలైన వాళ్ళకు జస్ట్ వీళ్ళందరూ చూసి వీళ్ళ విన్యాసం చూస్తే ఆకలి కూడా గాయమైంది. గాయమైందా లేదా? అంటే నిజంగా చెప్తున్నా కదా, మిమ్మల్ని చూస్తుంటే ఆ భగవంతుని చూస్తున్నంత ఆనందం అనిపిస్తుంది. మీ యొక్క క్రీడలు ఏవైతున్నాయో, మీరు ఆడేటువంటి ప్రక్రియ ఏదైతే ఉన్నదో, నిజంగా చెప్తున్నా కదా, మీరు ఆడేటువంటి ప్రక్రియ చూస్తుంటే నిజంగా చెప్తున్నా కదా, భారత మాత గర్వించదగ్గటువంటి విద్యార్థులు కన్నటువంటి కన్న తల్లిదండ్రులకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అద్భుతమైన కార్యక్రమానికి వేదిక చేసినటువంటి ట్విన్ డ్రాగన్ మార్షల్ ఆర్ట్స్ సంబంధించినటువంటి మా రమేష్ అన్న, నేను చాలా మంది మార్షల్ ఆర్ట్స్ సంబంధించినటువంటి వాళ్ళని చూసిన, కానీ రమేష్ అన్న హైట్కు తగ్గట్టున్నాడు. 6 అడుగుల ఆజానుబాహుడు, 6 అడుగుల బుల్లెట్ అంటే బుల్లెట్ లెక్కనే ఉన్నాడు మా రమేష్ అన్న. నిజంగా చెప్తున్నా కదా, ఆనాడు రాముడు ఎట్లా మనకు చేసిన పరిపాలన మనమైతే ప్రత్యక్షంగా మనం చూడలేం, మనం అక్కడక్కడ వింటున్నాం. కానీ ఈ రాముడు, ఈ రమేష్ అనేటువంటి రాముడు నిజంగా ఇప్పుడు ఇక్కడ ఇట్లుంటాడు, కానీ ఫీల్డ్లో దిగిందనుకో ఎవ్వరికి వినేది లేదు, ఎవ్వరికి వినేది లేదు, ఎవ్వరు వచ్చినా చేసేది లేదు. క్రమశిక్షణ, మంచితనము, నిజాయితీ, ధైర్యం, మీరు చేసేటువంటి ప్రక్రియల రక్తం వస్తున్నా, కాలుకు దెబ్బ తాకినా ఏదైనా సరే మార్షల్ ఆర్ట్స్ చేయాలనేటువంటి దాని మీద ఒక కన్న తల్లి యొక్క ట్రైనింగ్ ఇచ్చినటువంటి మా రమేష్ సార్కు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అద్భుతమైనటువంటి వేదిక చేసినటువంటి మా రమేష్ గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా ప్రసాద్ సార్, ఆయన 25 సంవత్సరాలు అంటే మామూలు ముచ్చట కాదు. 25 సంవత్సరాలు చేయడం అంటే అది ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొన్ని వందల మంది, వేల మంది వాళ్ళు కొందరు నాకు తెలిసిన మట్టుకు లక్షల కోట్లు సంపాదిస్తారు. కానీ వాళ్ళు ఎవరి దగ్గరకు వస్తారు? చాలా లక్షల కోట్లు సంపాదించినా కానీ ఎవరికి ఎవరు కాలు మొక్కరు, ఎవరికి ఎవరు తల వంచి ఇట్లా నమస్కారం చేయరు. ఎవరికి చేస్తారు? ఓ గురువుకి చేస్తారు. నిజంగా చెప్తున్నా కదా, లక్షల కోట్లు సంపాదించిన దానికంటే కూడా ఒక కొన్ని లక్షల మందికి ఓ లక్ష్య నిర్దేశం చేసినటువంటి మా ప్రసాద్ సార్కు, తల వంచుతున్నటువంటి విద్యార్థులు అన్నటువంటి మన ప్రసాద్ సార్ గారికి నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మా పాండన్న శ్రద్ధా స్కూల్ సంబంధించినటువంటి గత 10 సంవత్సరాల నుంచి నిజంగా చెప్తున్నా కదా, సంగారెడ్డి జిల్లాలో మ్యాథమెటిక్స్ అంటే పాండు సార్, పాండు సార్ అంటేనే లెక్కలు, లెక్కలు అంటేనే పాండు సార్ అనేటువంటి దాని మీద 100కు 100 కొన్ని వందల వేల మందికి ఇచ్చినటువంటి చరిత్ర కూడా మా పాండు సార్కు ఉందనేటువంటి విషయాన్ని కూడా నేను మరొకసారి తెలియజేసుకుంటాం. మా పక్కకు ఉన్నటువంటి ప్రమోద్ అన్న, ఆయన కూడా మౌనంగా ఉంటాడు. విద్య అంటే నేను ఏదైనా సాధించాలి, ఏదైనా చేయాలనేటువంటి దాని మీద అంకురం అనేటువంటి స్కూల్ను ప్రారంభించినటువంటి మా ప్రమోద్ అన్న చాలా దేదీప్యమానంగా వెలగాలని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేసుకుంటా. అదేవిధంగా ఇక్కడ ఇంతకుముందు చూసినా మనం మా వెంకటరెడ్డి చూడండి, చిన్న పిల్లగా లేక ఎట్లా దుంకుతున్నట్టు కచ్చ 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 అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ చాలా అద్భుతంగా చేస్తున్నాడు. మా వెంకటరెడ్డి గారికి, సిరాజ్ గారికి, అశోక్ గారికి, వినయ్ గారికి, అదేవిధంగా మన కళ్యాణ్ గారికి, అదేవిధంగా చాలా మంది ఉన్నటువంటి మా రాజు గారికి, అదేవిధంగా సాయి కిరణ్ గారికి, అందరు కూడా నేను ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కన్నతల్లిని చూస్తుంటే నాకు చాలా ఆనందం.